గుమ్మడికాయ బ్రకోలీ సూప్ డైట్ చేసేవారికి బెస్ట్ డిన్నర్ రెసిపీ. ఈ సూప్లో చాలా పోషక విలువలు ఉన్నాయి, ఇంకా అంతే టేస్టీ సూప్ కూడా. ఎలా చేసేయాలో చూసేద్దామా? ముందుగా ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసుకోండి. కొంచెం పాన్లో బటర్ వేసి ఈ కట్ చేసుకున్న ఆనియన్ని వేసి మగ్గనివ్వాలి. ఈ లోపల జింజర్ని మనము జూలియన్స్లా కట్ చేసుకుందాము. వాటిని కూడా మగ్గిన ఆనియన్లో వేసేసేయండి. అవి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యే టైంలో కొంచెం వెల్లుల్లిని మనము చిన్న పీసెస్గా చేసుకుందాం. కట్ చేసుకున్న వెల్లుల్లిని కూడా ఆనియన్లో వేసి కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. ఇది కూడా ఫ్రై అవుతున్న టైంలో ఒక క్యారెట్ని పీసెస్ చేసుకుందాం. మరి చిన్న ముక్కలు చేయకండి, ఇలా పెద్ద ముక్కలుగా ఉంచుకోండి. అది కూడా ఒక్కసారి తిప్పి మూత పెట్టి మగ్గనిద్దాం. ఈ లోపల చిన్న గుమ్మడి ముక్కను తీసుకొని పైన చెక్కు తీసి చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. గుమ్మడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది కంపల్సరీ మన ఫుడ్లో కూరగానో పులుసుగానో ఇలా సూప్స్గానో తీసుకోవాలి. గుమ్మడిని కూడా వేసేసి ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. పూర్తిగా మగ్గక్కర్లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దానిలో వాటర్ పోయాలి. యాక్చువల్గా వెజిటబుల్ బ్రాత్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర అది లేక వాటర్లో వెజిటబుల్ బ్రాత్ క్యూబ్ని వేసేసాను. దాంతోపాటు కాస్త కళ్ళుప్పు, కొంచెం మిరియాల పొడి, సాసెస్, వెనిగర్స్, కార్న్ఫ్లోర్ ఏమీ వేయక్కర్లేదు, అంతే. దీన్ని కాసేపు మరగనిద్దాం. గుమ్మడి తొందరగానే ఉడికిపోతుంది. సో రెండు బాయిల్స్ రాగానే ఒకసారి మూత తీసి చెక్ చేద్దాం. యా, గుమ్మడికాయ ఉడికిపోయింది. సో ఈ స్టేజ్లో మనము బ్రాకలీ వేసుకోవాలి. బ్రాకలీ చాలా తొందరగా ఉడికిపోతుంది, సో అందుకనే లాస్ట్లో వేసుకుంటున్నాము. దీన్ని ఫ్లోరెట్స్ ఇలా కట్ చేసేసుకొని చక్కగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని సూప్లో వేసేసుకోవటమే. ఈ బ్రాకలీ కూడా చాలా మంచి వెజిటబుల్. మనము దీన్ని హాఫ్ బాయిల్ చేసుకుని కూడా మనము ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఒక టూ మినిట్స్ పాటు మరగనిద్దాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర. చాలా చాలా టేస్టీగా ఉందండి. వెజిటబుల్ బ్రాత్ లేదు వెజిటబుల్ బ్రాత్ క్యూబ్, ఈ రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీ వేయండి.
కొంచెం బటర్లో ఇలా బ్రెడ్ని అటు ఇటు కూడా ఫ్రై చేసుకుందాం. సూప్ని బౌల్లోకి సర్వ్ చేద్దాం. చాలా యమ్మీగా బ్రెడ్ ఈ సూప్ నైట్ డిన్నర్కి చాలా మంచి ఆప్షన్. చాలా చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, రెడ్, ఎల్లో, గ్రీన్ వెజిటబుల్స్ వాడుతున్నాము. చాలా హెల్దీ సూప్. ఒకసారి ట్రై చేయండి.